నమః. ஆண்டாள் திருவடிகளே சரணம். சுற்றும் சிறுகாலே உன்னை சேவித்து உன் பொத்தாமய போத்தும் பொருள் கேளாய் பெத்தும் மெய்யத் தொண்டும் குலத்தில் பிறந்த நீ குத்தே விடங்களை கொள்ளாமற் போகாது எற்ற பறை கொள்வகான் கோவிந்தா எத்தைக்கும் ஏசேசு பெருவுக்கும் உந்தன் நாடத்து மேயாமோ உனக்கே நாமச்சோயம் செய்வோம் మత్తైనం కామంగల్ మాట్రేలోరంభావై. చిన్నపిల్లలు, అందులో ఆడపిల్లలు లేవజాలని చలికాలములు తెల్లవారుటకు ముందు అనాదియగు అజ్ఞానాంధకారం తొలగి భగవద్విషయమగు జ్ఞాన ప్రకాశం కలుగు కాలమున అనగా చిట్టి వేకుమున లేచి నీవు సేవించు వేంచేసి ఉన్న చోటికి మేము వచ్చి నిన్ను సేవించి అనగా పూజాద్రవ్యము దాల్చి పెరుమాళ్ల సన్నిధికి చేరదు అను మాటనే అధికంగా భావించు నిన్ను అని భావం. మిక్కులు విలువ గలవై భోగ్యము గలవై గలవై భోగ్యములై బంగారు తామర పూల వలె సుందరములు స్పృహణీయములైన నీ పాదములు మంగళము పాడట్లు అభిప్రాయం వినము. ఎల్లప్పుడూ వేదముల్లో మాత్రం వినబడి నీవు పశువులను మేపుకొని జీవించవలసిన గొల్లజాతికి వచ్చి పుట్టి మా సేవను స్వీకరించకుండా రాదు. మా చేత అంతరంగిక కైంకర్యము స్వీకరించి తీరవలేను. శబ్దాది విషయముచే శరీరము నిలబెట్టు సాధనములుగా కలిగి ఉన్న మాకు నీ దివ్య మంగళ విగ్రహ సౌందర్యమును చూసి తిను అన్నము త్రాగు నీరు నమలు తాంబూలములనియు ఆశ్రిత సులభుడవైన నీవే స్వామి అన్నట్టు చేసే మా స్వరూప గుణములకు కైంకర్యమును సొంగకొండుట నీకు తగదు. నీ నుండి పరంపుచ్చుకొనుటకు వచ్చిన వారం కాదు. ఏనాటికి ఏడేడు జన్మలకును నీతో విడదా విడరాని బంధుత్వం కలవారం కావలేము. నీకు మాత్రమే సేవలు చేయవారం కావలేము. మాకు ఇతరములు ఏమైనా కోరికలు ఏమీ లేకుండానట్లు అనుగ్రహించు. మార్గశీర్ష మాసమున గోపికలు తమ పెద్దల అనుమతితో వర్షమునకై చేసిన ప్రతి వ్రతమే ఈ ధనుర్మాస వ్రతం. పెద్దల తృప్తి కొరకు తాము స్నానవ్రతం ఆచరింతుమనియు ఆ వ్రతమునకు పర్యన వాద్యమును కావాలని బయలుదేరిన శ్రీకృష్ణుడు సన్నిధికి చేరి ఆ పరణిచ్చి తమకు ఆ వ్రతం పూర్తి చేయించి దాని ఫలము అలంకారమును పరమాన్న భోజనముగా చేయించమని ప్రార్థించరి. ఇది వారి మనసులోని అసలు మాట కాదు. శ్రీకృష్ణ భగవాన్తో కలిసి ఎడబాటు లేకుండాటకు కొండ స్వామికి కైంకర్యము చేయవలనయే అసలైన అభిప్రాయం. స్నానమనగా భగవత్ ప్రాప్తి, పరాయనగా భగవత్ కైంకర్యం అని వారి అభిప్రాయం. ఈ వ్రతమును భగవంతుడు చేయవలెనని కోరు వారందరూ చేయదగిన వ్రతం, చేరవలెనని కోరు వారందరూ చేయదగిన వ్రతం. వ్రతమును ఆచరించుటకు ముందుగా భగవత్ బం సంబంధములతో సంబంధమే భగవత్ సంబంధులతో సంబంధం ఏర్పరచుకోవలెను. దాని తర్వాత సమధమాద ఆత్మగుణోపేతులైన ఆచార్య సమాశ్రమ గావించవలెను. తర్వాత మంత్రోపదేశము నుండి మంత్రార్థమును తెలియవలెను. ఉపాయము భగవంతుడైనను జీవులు సర్వేశ్వరుని ఆశ్రయించినప్పుడు ఇద్దరిని కలిపి అమ్మవారిని ఆశ్రయించవలెను. ఆమె ద్వారా స్వామి ఉపాయమును నిశ్చయించుకొని స్వామి కటాక్షపాత్రుడు కావలెను. తర్వాత స్వామి దర్శించ దర్శించి మంగళాశాసనము గావించి భగవత్ కటాక్షంతో స్వరూప జ్ఞానాదులను ఆపేక్షించి ముక్తులమై బ్రహ్మాలంకార అలంకృతములై అలంకృతులమై నిన్ను చేరి సాయుధ్యమును పొందవలెనని ప్రార్థించవలెను. ఇది ఏ సంసారం నుండి విడివడి భగవాను చేరి భగవదానం వరకు చేయవలసిన ప్రక్రియ. ఈ ప్రక్రియని ఈ ఇరవై ఏడు పాసంలో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా తెలియదగిన రెండు విషయములు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది పాసములు వివరించి వ్రతం ముగించుతున్నారు. ముప్పై పాసురమున ఫలమును వివరించారు. ఇరవై ఎనిమిదో పాసురమును ఉపాయమే శ్రీకృష్ణుడని దృఢముగా చెప్పి తమకు తాముగా ఆర్జించుకున్న జ్ఞా జ్ఞానము సత్కార సత్కర్మాచరణము లేదని నిర్హేతు కృపతో తమ కులమున పుట్టిన శ్రీకృష్ణుడే తమ పుణ్యమని, అతనికి తమకు విడదీయరాని సంబంధం కలదని, మేము అతన్ని వారమని, తమను స్వామి ఆయన్నే అయిన అతనే కాపాడి ప్రసాదం ప్రసాదించగలడని చెప్పి ఉన్నారు. ఇరవై తొమ్మిదవ పాశ్రమున ఫలమును తెలుపుతున్నారు. ఈ ఫలము పొందగల అర్హత తమకే కలదని నమ్మకే నమక్కే అని తెలుగు ఈ అర్హతను ఈ చివరి రెండు పాశ్రమంలో తెలుపుతున్నారు. అనన్య భోగ్యత్వం, అనన్యోపాయత్వం, అనన్యార్హత్వము ఈ మూడు జీవుని స్వరూపాలు. అనగా భగవానుడే తప్ప ఇతర విషయం అనుభవించవలన కోరిక లేకుండా అనన్య భోగ్యత, భగవాన్ పొందుటకు భగవాన్ తప్ప ఇతర ఉపాయం కాదని నమ్మి ఉండుట అనన్యోన్యోపాయం, అనన్యో అనన్య అనన్యోపాయత్వం. భగవానుకి తప్ప ఇతరునికి తానే విధముగా చెందకుండుట అనన్యార్హత్వం. అవే జీవుని లక్షణములు. ఇవి కలవారే భగవత్ప్రాప్తికి అర్హులు. ఈ వ్రతమును గోపికలు రెండు మార్లు తమ పరిశుద్ధిని వివరించారు. ఆ రెండు ఉపాయ పరిశుద్ధి, ఫల పరిశుద్ధి ఈ రెండింటిని ఈ రెండు పాశ్రమంలో తెలుపుతున్నారు. భగవానుడే ఉపాయమని భావించిన వారికి తాము చేసిన కర్మజ్ఞాన భక్త్యాదులతో ఉపాయ భావన రుచి వాసనతో లేకుండా పోవలేను. అంతేకాదు, భగవాన్ ఉపాయంగా స్వీకరించడం ఉపాయమనడి బుద్ధి కూడా ఉండరాదు. అటువంటి భావన మనము మనకునచో మనమున ఉన్నచో శవస్పర్శ వల్ల అపవిత్రత ఏర్పడును. ఇలాంటి ఇలాంటి అపవిత్ర లేకుండా ఉపాయ పరిశుద్ధి. భగవంతుని పొంది భగవత్ కైంకర్యం చేయుటే ఫలం. ఆ భగవత్ ప్రాప్తిలో వేరొక ప్రయోజనం సాధించుకుని వలె కొనుట అనుకునుట లేదా సాధించి వెళ్ళట ఒక అపవిత్రత. ఆ భగవత్ కైంకర్యం తన ప్రీతికై అనుకునుట రెండో అపవిత్రత. ఈ రెండు అపవిత్రతలతో తలలో భగవదానుభవం పొందుట విషాహారమును లేదా ఎంగిలి తిన్నట్టు దోషకార్యమగును. ఆ దోషము లేకుంటే ఫల పరిశుద్ధి. గోపికలు ఈ రెండు పరిశుద్ధులు కలవు. ఇరవై ఎనిమిదో పాసమును ఉపాయ పరిశుద్ధిని తెలిపి ఈ పాసమును ఫల పరిశుద్ధి వివరించున్నారు.
ఇట్లు వెనకటి పాశ్రమును ఈ పాశ్రమును ఉపాయ విరోధి, స్వరూప విరోధి, ప్రాప్త విరోధి, ప్రాప్య విరోధి నాలుగు విరోధము పరిహరింపబడినది. వెనకటి పాశ్రము జ్ఞానం మొదలగు ఇతరోపాయమును తమకేమీ లేవని చెప్పుడుచే భగవానుడే ఉపాయమని నిశ్చయమునకు ప్రతి బంధకములైన ఉపాయాంతర సంబంధమును లేదని తెలిపారు. భగవంతుని చేరుటకు వెనక చేసిన అపరాధములు ప్రతిబంధకములుగా నిలవకుండా క్షమాపణ చెప్పబడింది. ఇటు ప్రాప్తి ప్రతిబంధకములుగా నుండి పూర్వాపరాధములు లేవని కూడా తెలిపారు. బాహ్య విషయములందు సంగములు విడిచి భగవద్విషయములందే రుచితో పొందదే ఉండలేక ఆర్తితో చేరితిమనుటతో ఆత్మస్వరూప విరోధ సంబంధం లేదని తెలియచుంది. మాకితరములైన కోరికలు ఉండకూడదనుటచే భగవదానుభవం తనది కాదు తనది అని కాని తను అనుభవించున్నాను బుద్ధి కూడా ఉండరాదని తెలుపుడుచే ప్రాప్య విరోధి కూడా లేదని తెలియచున్నారు. ఇట్లు అన్ని ప్రతిబంధకములు తొలగి భగవంతునికే సర్వదే సర్వకాల సర్వావస్థలందు నిరంతరముగా కైంకర్యం నిరంతరాయంగా కైంకర్యం చేయు చేయు కైంకర్యం కూడా భగవంతుని కొరకే భగవాను చేయించుకుంటున్నాడనే భావంతో ఉంటే తమకు పురుషార్థమని గోపికలు ఈ పాశ్రమున తమ ప్రతిఫలమును వివరించని. మరియు ఈ పాశ్రమున అష్టాక్షరి మంత్రార్థమును కూడా వివరించని. గోవింద నీకు అను మాటతో సర్వజగత్కారణము సర్వజగద్రక్షక కూడా పరమాత్మకే అని అకారార్థము చెప్పడం. నీకే అని ఏకారములో ఓంలోనే ఉకారార్థము సూచించబడి మేము అనుధానం అకారార్థము జీవన సముదాయం జీవ సముదాయం తెలుపబడింది. ఇట్లు ప్రణవార్థం వివరించబడింది. నీతో సర్వవిధ బంధుత్వం కలవారు అని చెప్పుడుచే నారాయణ శబ్దార్థం తెలుపబడింది. ఎప్పటికీ ఏడేడు జన్మలు కని చెప్పడం వలన ఆయ అను చతుర్థి విభక్త్యర్థము తెలుపుతున్నది. ఇట్లు తెలుపుట వలన మూలమంత్రం వలన ప్రతిపాదించబడిన పరమార్థమే తన వ్రతమునకు పరమోద్దేశమని ఈ పాశ్రమున తెలుపబడింది. అజ్ఞానం చుట్టబడి కటిక చీకటి నిండిన జీవితంలో సత్వం ఉదయించిన వెంటనే భగవంతుని అభిముఖం కలిగి భగవంతుని సమీపించి సేవించవలెను. భగవంతుడి దివ్యమంగళ విగ్రహం సౌందర్యం అనుభవించవలెను. ఈ అనుభవం అవిచ్ఛిన్నముగా సమృద్ధిగా నుండుటకు ఆ దివ్య సౌందర్యమునకు మంగళాశాసనం చేయవలెను. భగవదాభిముఖ్యము మనకు కలుగునట్లు చేసుకునవలెను. భగవంతుడి అవతారమును ఎత్తి శ్రమించిన మా కొరకే కదా అని విన్నవించి ఆర్తిని వెల్లడించవలెను. నీవు కాక మాకు వేరొక ఫలం కోరుటలేదని స్వామికి విన్నవించవలెను. నిత్యకైంకర్యములు అర్థించవలెను. మనకు స్వరూపోపాయ పురుషార్థమగు పొందుటలో కలుగు ప్రతిబంధకములు తొలగించమని ప్రార్థించవలెను. ఇట్లు విన్నపం గావించుకున్న శ్రీకృష్ణ భగవాన్ దివ్యముఖారవిందము దర్శించున్నటే జీవిత పర పరమార్థమని ఇదే ఈ వ్రతమును పరమోద్దేశమునని తెలియదు. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కాన్నోధ్వం పాండే విశ్వాభ్రం గోదాం వందే శ్రీరంగనాయకం నీలాసంగ సనిగిరితటే సుప్తముద్భోజకృష్ణం పారాజ్యం సంసృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచ్చేష్టాయాం సృజనగలితం యా బలాత్మన్యం గోదా తస్యై నమైదవిధం భూయే వాస్తు భూయః. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళ. ఓం అస్మద్గురుభ్యో నమః.